ఈ రోజుటి వీడియోలో ఫస్ట్ మీ అందరికీ హాయ్ చెప్పడంతో స్టార్ట్ చేయాలి అని చెప్పి అయితే వీడియో తీసేసాను. లైట్స్ అయితే ఆన్ చేశాను అనమాట. మార్నింగ్ లేవగానే రోజు వేసేటువంటి స్విచ్ అయితే ఆన్ చేయడం మర్చిపోయి పక్కన్నటువంటి స్విచ్ని అయితే ఆన్ చేసేసాను. ఏంటబ్బా లైటింగ్ తక్కువ వస్తుంది అనుకుంటున్నాను కానీ నాకు అర్థం కాలేదనమాట. నేను ఎంతసేపు ఫోన్లోనే చూసుకుంటున్నాను, బాగా రికార్డ్ అవుతుందా లేదా అని ఫోన్ సాయి చూస్తున్నాను కానీ ఏ లైట్స్ వెలుగుతున్నాయి అని అయితే మాత్రము లైటింగ్ సాయి చూడలేదు. కొంచెం సేపు తర్వాత అయితే అర్థమైంది నేనైతే వేయాల్సినటువంటి స్విచ్ వేయకుండా పక్కన్నటువంటి స్విచ్ని అయితే ఆన్ చేశాను అని చెప్పి.
ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లోంచి అయితే కొన్ని సామాన్లు తీసి బయట పెట్టేసుకుంటున్నాను.
మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టడం కోసము ఈరోజు చికెన్ బిర్యానీ లాగా చేద్దాము అనుకుంటున్నాను. సండే రోజు మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ అయితే కొంచెం ఫ్రిడ్జ్లో ఉండిపోయింది, దాన్ని అయితే ఇప్పుడు తీసి బయట పెట్టేసుకుంటూ ఉన్నాను.
నేను మార్నింగే హాట్ వాటర్ తాగాలి. ఇంకా రైస్ కూడా నైటే బౌల్లో వేసి పెట్టేసుకున్నాను, దాన్ని కూడా అయితే ఇప్పుడు కొంచెము నీళ్ళు అయితే వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
బాస్మతి రైస్ని అయితే మాత్రము ఇప్పుడు కొంచెం వాటర్ వేసి కొంచెం సేపు సోక్ చేసిన తర్వాత కడిగేసి ఒక గ్లాసు రైస్కి అయితే రెండు గ్లాసులు నీళ్ళు దాకా వేసి అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆల్రెడీ నేను వాటర్ని అయితే మెజర్ చేసి పోసేసుకుంటాను కాబట్టి తర్వాత నేను కుక్ చేసుకునేటప్పుడు అదే బౌల్లోంచి అట్లాగే వేసేస్తానమాట. అదైతే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎక్కువ వాటర్ పోసేసి సోక్ చేసి తర్వాత అప్పుడు మెజర్ చేసి పోసుకోవాలి అంటే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇప్పుడే మెజర్ చేసినటువంటి వాటర్లో బియ్యం సోక్ అయితేనేమో తర్వాత మనం కుక్ చేసిన తర్వాత రైస్ అనేది కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడే వంట నేర్చుకోవడం స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాసెస్ చాలా ఈజీగా అనిపిస్తుంది.
ఇప్పుడైతే నేను మిల్క్ కూడా కప్లో పోసేసి మైక్రోవేవ్లో అయితే వేడి చేస్తాను. ఇంతకుముందు వింటర్గా ఉన్నప్పుడైతే వన్ మినిట్ పెట్టే కానీ మిల్క్ అనేటివి అంత ఎక్కువగా హీట్ అయ్యేటివి కాదు. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి వన్ మినిట్ పెడితేనే మిల్క్ అనేటివి మాత్రము కొంచెం ఎక్కువగానే బాయిల్ అయిపోతున్నాయి. అందుకని కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టేస్తాను. ఆమె వచ్చేటప్పటికైతే కొంచెం చల్లగా అయిపోతాయి కాబట్టి తాగేస్తుంది అని చెప్పి అయితే అలా చేసేస్తున్నాను. నైట్ కడిగినటువంటి గిన్నెలన్నింటినీ కూడా ఇప్పుడు తీసి నీట్గా సర్దేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ కొత్తవి కడగాలి అంటే ఈ ట్రే ఖాళీగా ఉంటేనే మనకు చాలా ఈజీగా ఉంటుంది పెట్టుకునే దానికోసము.
లంచ్ బాక్స్ పెట్టడం కోసము ఈ బౌల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే నిన్న ఈవినింగ్ రాగానే కడిగేశాను. నైట్ పడుకునే ముందే ఆ ర్యాక్లోటి కూడా ఒకసారి సర్దేశాను అనమాట. అప్పుడు లంచ్ బాక్సెస్ ఏమైనా వచ్చాయంటే వాటిని తీసి ర్యాక్లో అయితే సర్దను, ఇలా కౌంటర్ టాప్ మీదే పెట్టుకుంటాను. ఎలాగో ఇప్పుడు నాకు మార్నింగ్ వాడాలి కాబట్టి అనేసి.
మిల్క్ అయితే నేను ఈ కప్పుకి ఫుల్గా అయితే ఇవ్వను, హాఫ్ కప్పు మాత్రమే ఇస్తాను. ఎందుకంటే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా తినాలి కాబట్టి ఫుల్ కప్ మిల్క్ ఇచ్చేస్తే వాళ్ళు అసలు ఇంకా బ్రేక్ఫాస్ట్ తినరు అని కొంచెం సగమే ఇస్తాను. మాకు ఇక్కడ ఉండే మిల్క్ అయితే చాలా థిక్గా ఉంటాయి, టేస్ట్ కూడా కొంచెం స్వీట్గా ఉన్నట్టు అనిపిస్తాయి. అందుకని నేనైతే కొంచెమే షుగర్ యాడ్ చేస్తాను. వన్ బై ఫోర్త్ స్పూన్ కన్నా కూడా తక్కువగానే షుగర్ యాడ్ చేస్తాను, అంతకన్నా ఎక్కువ అయితే యాడ్ చేయను.
నేనైతే మార్నింగ్ లేవగానే వామ్ వాటర్ తాగుతాను. అప్పుడప్పుడు ఆ వామ్ వాటర్లోనే కొంచెం హనీ కూడా అయితే యాడ్ చేసుకుంటాను. ఈ హనీని అయితే మాత్రము నేను వాటర్లో యాడ్ చేసుకొని తాగడం కన్నా ఫేస్కి ప్యాక్ వేయడంలోనే ఎక్కువగా వాడేస్తూ ఉన్నాము. ఇప్పుడు కనుక నేను ఈ హనీని ఇట్లా వాడుకోలేదు అనుకోండి, కొద్ది రోజుల తర్వాత అయితే అది కిందంతా గడ్డలాగా అయిపోతుంది.
ఎలాగో వేస్ట్ అయిపోతుంది కదా, ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పి అయితే ఫేస్ ప్యాక్లకి ఇంకా హనీ వాటర్ అయితే తాగేస్తూ ఉన్నాము. నాకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించింది అనుకోండి, బెల్లం తింటాను, లేదంటే ఈ హనీనే వన్ స్పూన్ వేసుకొని తినేస్తాను అనమాట. అదే నాకు స్వీట్ లాగా అయిపోతుంది. ఈ మధ్య అయితే మాత్రం నాకు డే ఎలా స్టార్ట్ అవుతుందో ఎలా ఎండ్ అవుతుందో అస్సలు తెలియడమే లేదు. మార్నింగ్ లేయడము పనులు చేసుకోవడంతోనే సరిపోతుంది. ఈరోజు డేట్ ఎంత అనేది అయితే అస్సలు తెలీదు, ఏ రోజు అనేది కూడా తెలియడం లేదు. ఎలాగో ఫైవ్ డేస్ స్కూల్కి పోవాలి, ఫైవ్ డేస్ లంచ్ బాక్స్ పెట్టాము అంటే ఇంకా ఫ్రైడే అయిపోయింది, సాటర్డే సండేలు వస్తున్నాయి అని మాత్రమే అర్థమవుతుంది తప్పనిచ్చి ఈరోజు మండేనా ట్యూస్డేనా అన్న విషయం కూడా అయితే అసలు అర్థం అవడం లేదు. ఈ రోజు నుంచి అయితే ఎవ్రీడే షార్ట్స్లో ఒక రెసిపీని అయితే అప్లోడ్ చేస్తాను. అది చాలా సింపుల్గా ఉండాలి, టేస్టీగా ఉండేటువంటి రెసిపీని అయితే అప్లోడ్ చేసేస్తాను. కొన్ని లంచ్ బాక్స్కి పనికొస్తాయి. కొన్ని రెసిపీలు అయితే మీరు లంచ్లో కానీ డిన్నర్లో కానీ అయితే చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా ఉండేటువంటి రెసిపీలు అయితే మాత్రము everyday evening seven o'clock అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా అయితే మాత్రము వాచ్ చేసి కామెంట్స్ అయితే కూడా చెప్పండి ఈ రెసిపీలు ఎలా ఉన్నాయి అన్న విషయం అయితే. ఈరోజు సెవెన్ ఓ క్లాక్ వచ్చేటువంటి రెసిపీ అయితే మీరు లంచ్ బాక్స్ కానీ యూస్ చేసుకోవచ్చు, మీరు నైట్ డిన్నర్కి లేదంటే లంచ్కి కూడా ఉపయోగపడుతుంది అనమాట. చికెన్ పులావ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ ఆల్రెడీ బయట పెట్టేస్తున్నాను కదా, ఆ రెసిపీని అయితేనే ఈవినింగ్ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అయితే అప్లోడ్ కూడా చేసేస్తాను. నిన్న నైట్ కోసం అయితే ఒక రెండు ముద్దలు రైస్ తక్కువ అవుతుంది అని చెప్పి అయితే మళ్ళీ నేను రైస్ అయితే వండేసాను. ఎవరు అయితే కూడా తినలేదు, ఉన్న దాంతోనే సరిపెట్టేసుకున్నారు, అంతా అయితే అలాగే ఉండిపోయింది. చికెన్ పులావ్ అయితే కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే లంచ్ బాక్స్లో కూడా పెట్టేసుకుంటాను. ఈ రెసిపీ మీకు కావాలంటే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే అప్లోడ్ అవుతుంది, తప్పకుండా అయితే వాచ్ చేసేయండి. రైస్ అయితే అక్కడ చల్లారుతూ ఉంటుంది. ఈ లోపలైతే నేను లంచ్ బాక్స్ కూడా సర్దేస్తున్నాను. ఈరోజు ఆరెంజెస్ యాపిల్ అయితే కట్ చేసి బాక్స్లో పెట్టేసుకుంటూ ఉన్నాను. యోగర్ట్ కూడా అయితే పెట్టేస్తున్నాను. యోగర్ట్ కూడా టెన్ ఓ క్లాక్కి అలాగా తినమని చెప్పాను అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీస్తున్నా కాబట్టి అదైతే కొంచెం చల్లగా ఉంటుంది.
ఒక వన్ అవర్కి వన్ అండ్ హాఫ్ అవర్కి అయితే అది కూలింగ్ కూడా తగ్గిపోతుంది, అందుకని అప్పుడు తినమని చెప్పాను.
ఈ యోగర్ట్లో ఫ్రూట్స్ కూడా మిక్స్ అయి ఉన్నాయి, దాంతోపాటు ఫ్రిడ్జ్లోనే ఉంది కాబట్టి ఎక్కువసేపు అయితే బయట పెట్టకూడదు. కొంచెం కూలింగ్ తగ్గిన వెంటనే అయితే ఫాస్ట్గా తినేయాలి. దాని టేస్ట్ అయితే మాత్రం మీకు ఐస్ క్రీమ్ తింటున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఐస్ క్రీమ్ కూడా కొనుక్కోరావాలి. ఇక్కడైతే మాత్రం ఐస్ క్రీమ్స్ చాలా ఎక్కువ వెరైటీసే ఉంటాయి. ఎన్ని వెరైటీస్ ఉన్నా కానీ మేమైతే మాత్రం పైన నట్స్ యాడ్ చేసే తింటాము. నేను చిన్నప్పుడైతే మాత్రము బాల్ షేప్లో ఒక ఐస్ క్రీమ్ ఉండేది, బాల్ లాగా ఉంటుంది, దాని లోపల ఐస్ క్రీమ్ ఫిల్ చేసి పెట్టేసి ఉండేవాళ్ళు. ఒకరోజు నైట్ అయితే మాత్రము నాన్న మ్యాంగో షేప్లో ఉండేటువంటి ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చాడు. అది చూడ్డానికి మ్యాంగో లాగా ఉంటుంది, దాని లోపల అయితే ఐస్ క్రీమ్ని ఫిల్ చేసి ఉన్నారు. నాకు నైట్ లేపి ఇస్తే మాత్రము నేను ఇది ఏంది మ్యాంగో తినమంటున్నారే అర్ధరాత్రి లేపి అనుకున్నాను అనమాట. తర్వాత ఓపెన్ చేసి చూస్తే దానిలో ఐస్ క్రీమ్ ఉంది. ఈ మ్యాంగో తినడం కోసము వీళ్ళు నన్ను అర్ధరాత్రి లేపారా ఏమి మార్నింగ్ లేదా అప్పుడు తిన్నా అనుకున్నాను అనమాట. అది ఐస్ క్రీమ్ కాబట్టి ఇంకా మార్నింగ్ లోపల మెల్ట్ అయిపోతుంది కదా, అందుకనేసి అప్పటికప్పుడే తినేయమని అప్పుడు లేపారు.
ఇప్పుడైతే నాది షవర్ చేయడం అయిపోయింది. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో మజ్జిగ తాగేస్తున్నాను. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినరా అనుకుంటారేమో, నేనైతే మాత్రము ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేదంటే సిక్స్ లోపల అయితే నా డిన్నర్ కూడా ఫినిష్ చేసుకుంటాను. మనము ట్వెల్వ్ అవర్స్ పైన ఫాస్టింగ్ ఉంటున్నాం కాబట్టి అప్పుడు వెంటనే మీరు కనుక బ్రేక్ఫాస్ట్ తిన్నారు అనుకోండి, దానిలో కొంచెం స్పైసీ ఉంటుంది కాబట్టి దానివల్ల పొట్టలో మంట వస్తుంది. అందుకని అయితే నేను మార్నింగ్ ఒక గ్లాసు మజ్జిగ తాగుతాను, లేదంటే ఏదైనా జ్యూసు అలాంటివి తాగుతానమాట. మనం స్పైసీ లేకుండా ఉండేటువంటి ఫుడ్. అప్పుడైతే మన పొట్టకు ఆల్రెడీ ఒక ఫుడ్ లోపల వెళ్ళుంటుంది. దాని తర్వాత మనము అన్నము కానీ కూరలు అవి తింటే మనకి ఏది అవ్వదు. చాలామంది ఏం చేస్తారు అంటే ఎక్కువసేపు ఫాస్టింగ్ ఉన్న వెంటనే కాఫీలు టీలు తాగేస్తారనమాట, బాగా వేడివేడిగా ఉన్నవి. అలా తాగారు అంటే చాలు మనకు అసిడిటీ లాగా ఫామ్ అయిపోతుంది, పొట్టలో మంటలు వస్తాయి. నేను ఎలాగో కాఫీ టీ లాంటివి ఏది తాగను, ఎప్పుడు త్రీ గ్లాసెస్ వాటర్ తాగుతానమాట. లేదు అంటే ఒక గ్లాసు మజ్జిగ తాగేస్తాను. దానివల్ల అయితే కొంచెం టమ్మీలో ఏదో ఒక ఫుడ్ వెళ్ళినట్టు అయిపోతుంది. అందులోనూ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొంచెం బాడీని కూల్ చేయడం కోసము నేను ఎక్కువగానే మజ్జిగ తాగుతానమాట. రోజు ఒక టూ గ్లాసెస్ లేదంటే త్రీ గ్లాసెస్ తాగుతాను. లీటర్ కానీ వన్ అండ్ హాఫ్ లీటర్ కానీ అయితే తాగేస్తాను మజ్జిగ అనేది.
అప్పుడప్పుడు అయితే మాత్రము కోకోనట్ వాటర్ దొరికినప్పుడు వాటిని కూడా అయితే తీసుకుంటాను. కోకోనట్ వాటర్ అనేటివి రెగ్యులర్గా నాకు దొరకవు కాబట్టి మజ్జిగ అయితేనే తాగేస్తున్నాను.
ఈ మనీ ప్లాంట్ మీకు గుర్తుందో లేదో రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే మాత్రము గ్యారంటీగా గుర్తుండే ఉంటుంది. మనీ ప్లాంట్ కొమ్మలను అయితే కట్ చేసి నీళ్ళలో పెట్టేశాను. రూట్స్ అయితే మాత్రము చాలా బాగా వచ్చేసాయి. ఈరోజైతే వాటిని కూడా ప్లాంట్ చేసేద్దాము అని చేసేస్తూ ఉన్నాను. ఈరోజు వంట చేసే పని అయితే కొంచెం తక్కువగానే ఉంది, అందుకని ఫస్ట్ ఈ పని చేసేసి తర్వాత వెళ్ళి వంట చేద్దాము అని ఫస్ట్ అయితే చెట్లు నాటేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఎండ వచ్చేసింది అనుకోండి, మనకు ప్యాటియోలో చాలా ఎక్కువగానే ఎండ వస్తుంది, ఇక్కడైతే కూర్చొని నాటలేము అని ఫస్ట్ ఈ పని అయితే చేసేస్తూ ఉన్నాను. ఈ మనీ ప్లాంట్ని అయితే మాత్రం నేను కింద దాకా వెళ్ళేలాగా రూట్స్ పెట్టడం లేదు, కొంచెం పైకే పెడుతున్నాను. మనీ ప్లాంట్ వాటర్ ఎక్కువ ఉన్నా కూడా సర్వైవ్ అయిపోతుంది కాబట్టి అందుకని కొంచెం రూట్స్ పైకి ఉండేలాగా పెడుతున్నాను. ఆల్రెడీ కొంచెం ఇగురులాగా వచ్చినాయి కదా, వాటిని కనుక నేను మళ్ళీ కిందగా పెట్టేశాను అనుకోండి పైకి రావడానికి ఎక్కువ రోజులు టైం పడుతుంది అని కొంచెం పైకి కనిపించేలాగానైతేనే నాటేస్తూ ఉన్నాను. వచ్చినటువంటి కొమ్మలన్నింటినీ అయితే దీనిలోనే పెట్టేశాను. చాలా బాగా వచ్చిందనమాట చెట్టు చూడ్డానికైతే. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా పోసేస్తూ ఉన్నాను.
ఏ చెట్టు అయినా సరే మనము నాటిన వెంటనే కొంచెమైనా వాటర్ అయితే వేయాలి. ఇంకా కొన్ని మొక్కలు అయితే మిగిలాయి అనమాట, వాటిని అయితే ఫ్రంట్లో గుచ్చేసాను. ఈరోజైతే మా లంచ్ కోసము బెండకాయ పులుసు చేస్తున్నాను. వైట్ రైస్ వండేసాను, కోడిగుడ్డుతో పొరుటు చేసేసాను. నిన్న మిగిలినటువంటి వైట్ రైస్ అలాగే ఉంది, కొంచెం అయితే ఆకుకూర పప్పు కూడా ఉంది. మార్నింగ్ చేసినటువంటి చికెన్ పులావ్ కూడా ఉందన్నమాట. వీటినన్నిటిని వేసుకుని అయితే ఈరోజు మాకు నైట్ వరకు ఇవే తినేయాలి.
నేనైతే గెస్ట్లు ఎవరైనా వచ్చారు అనుకోండి, వాళ్ళు ఎంత తింటారో నాకు తెలియదు కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీయే వండేస్తాను. మనమైతే వాళ్ళని అడగలేము కదా, మీకు ఒక గ్లాస్ రైస్ సరిపోద్దా, రెండు గ్లాసులు పెట్టాలా అనేసి. అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వండేస్తాను. అదే మా ముగ్గురికే అనుకోండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా కానీ అది నెక్స్ట్ డేకి మాత్రమే సరిపోయేలాగా ఉంటుంది, కానీ అంతకన్నా ఎక్కువ అయితే మాత్రం వండను నేను. ఇప్పుడైతే చూడండి బెండకాయ పులుసు అయితే కూడా కుక్ అవుతూ ఉంటుంది. నేనైతే లంచ్ కూడా చేసేస్తూ ఉన్నాను. ఈరోజు నా లంచ్ కోసం అయితే ఆకుకూర పప్పు, వైట్ రైస్, మామిడికాయ పచ్చడి, కొన్ని అప్పడాలు అయితే పెట్టుకొని తినేసాను అనమాట. వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ కూడా కడిగేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఎక్కువ వంటలు చేయలేదు కాబట్టి గిన్నెలు అయితే మాత్రము చాలా తక్కువగానే వచ్చాయి. వాటిని అన్నింటినీ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను.
ఈ రోజుకైతే చాలా తక్కువ గిన్నెలే వస్తాయి. ఆల్రెడీ నైట్కి కూడా వంటలు ఉండిపోయినాయి కాబట్టి ఇంకా మళ్ళీ వంట చేయాల్సిన పని కూడా ఏదీ లేదు. ఉన్నటువంటి వాటిని అన్నిటినీ ఫినిష్ చేసి ఒకేసారి ఇంకా నైట్ పడుకునే ముందే గిన్నెలన్నింటినీ కడిగేసుకుంటాను.
నాకైతే మాత్రము ఇండియాలో ఉన్న అమెరికాలో ఉన్న పెద్ద డిఫరెన్స్ అనేది అసలు ఏది ఉండదు. ఎక్కడున్నా సరే నేను చేసేటువంటి పనులు అయితే మాత్రం ఇవే ఉంటాయి. వంట చేయడము, కడగడము, తినడము, ఈ తప్ప నుంచి అయితే ఇంకొక పని నేను చేయను. నాకు పెద్దగా షాపింగ్స్ అలాంటివంటే కూడా ఇష్టం ఉండదు అనమాట. ఎప్పుడో ఒకసారి వెళ్ళామా, కావాల్సినట్టు తెచ్చుకున్నామా, అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి తెచ్చుకుందామా, ఇవి పనులు మాత్రమే ఉంటాయన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు విదేశాలకు వెళ్ళడం అనేది ఒక వరము అనుకుంటారు. నేనైతే మాత్రము అది పనిష్మెంట్ లాగానే ఫీల్ అవుతాను. మీరేమంటారో చెప్పండి. ఈ వీడియో అయితే మాత్రము నిన్న ఈవినింగ్ తీశాను. వచ్చినటువంటి బ్లాంకెట్స్ ఇంకా టవల్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటినన్నిటిని అయితే వాషింగ్ కూడా వేసేసుకున్నాను. వాటిని కూడా నీట్గా మళ్ళిచ్చి గెస్ట్ రూమ్లో సర్దేశాము అనుకోండి,
ఈసారి మళ్ళీ గెస్ట్లు వచ్చేంత వరకు మనకి ఇంకా పనే ఉండదు. టవల్స్ అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి వాళ్ళు వచ్చేటప్పటికైతే అన్నీ నీట్గా సర్దేయొచ్చు అని చెప్పి ఎప్పటి పని అయితే అప్పుడు నేను చేసేసుకుంటూ ఉన్నాను. ఇవి కొన్నే ఉన్నాయి కదా, వాటితో పాటు ఇంకా హ్యాండ్ వాష్ టవల్స్ వాటినన్నిటిని కూడా అయితే వేసేసి వాషింగ్ మిషన్ వేసేసుకున్నాను. వీటినన్నిటిని అయితే ఇప్పుడు నేను మళ్ళీ చేసి ఎక్కడ పెట్టాలో అక్కడైతే నీట్గా సర్దేస్తాను.
ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.